ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం యొక్క kumbha rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా july 19, 2025 సంవత్సరం శనివారం నాటి దినఫలాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలమైన ఫలితాలతో పాటుగా ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ రాశిలో ఉండే నక్షత్రాలు, అలాగే రేపటి పంచాంగ వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు 19వ తారీఖు జూలై మాసం 2025 సంవత్సరం, వారము శనివారము, తిథి నవమి మధ్యాహ్నం 1:28 దాకా ఉండి తర్వాత దశమి వస్తుంది. నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 12:15 దాకా ఉండి తర్వాత కృత్తికా నక్షత్రం వస్తుంది. వర్జ్యం ఉదయం 10:54 ప్రారంభమై 12:03 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 5:55 ప్రారంభమై 7:20 దాకా కూడా సాగుతాయి. అమృత గడియలు రాత్రి 7:48 ప్రారంభమై 9:17 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి మీద కూడా పడబోతోంది. ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉండబోతోందా, ప్రతికూలంగా ఉండబోతోందా అనేటటువంటి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే రేపటి రోజున శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవటం లేదా సప్త శనివారాల వ్రతం ప్రారంభించటం మీకు చాలా యోగదాయకంగా ఉంటుంది. ఈ యొక్క పూజా విధానం అనేది మీకు యూట్యూబ్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియో చూస్తూ చక్కగా ఉదయాన్నే స్నానం ఆచరించి స్వామివారి పటం ముందు కూర్చుకుని వెంకటేశ్వర స్వామివారి పూజ లేదా సప్త శనివారాల వ్రతాన్ని కనుక మీరు ఆ వీడియో చూసుకుంటూ చేసుకున్నట్లయితే కనుక మీకు రేపటి రోజున సకల కార్యాలయంలో విజయం కలుగుతుంది అని తెలియజేస్తూ, ఇంక kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే kumbha rasiలో ఉండే నక్షత్రాలు చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారి యొక్క kumbha rasi కింద పరిగణించబడతారు. kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే వీరికి మూడవ స్థానంలో, తృతీయ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా అప్రయత్న కార్యసిద్ధి అనేది కనపడుతోంది. కష్టపడాల్సింది మీకు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఫలితం అనేది మీకు ఊహించిన రీతిలో అనేది మీకు కనపడుతోంది. కాబట్టి మీకు అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. ఏ పని మీరు మొదలుపెట్టినా చాలా తొందరగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఆహార, వస్త్ర, ధాన్య వ్యాపారస్తులకు విశేష ధనప్రాప్తి అనేది రేపటి రోజున ఉండబోతోంది. ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు మంచి లాభాలు గడిస్తారని చెప్పొచ్చు. అలాగే అధిక శ్రమతో కూడుకున్నటువంటి ప్రతి పని కూడా మీకు పూర్తవుతుంది. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
మొండి బకాయిలు ఏవైనా ఉంటే అవి వసూలు అవుతాయని చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. సంపద పెరుగుతుంది. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. అలాగే ఎవరైనా అప్పులు మీకు తీర్చవలసినటువంటి వాళ్ళు మీకు తీరుస్తారని చెప్పచ్చు. అలాగే అనుకున్నది తడవుగా ఏ పనినైనా సరే ప్రారంభం చేసి సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఇంటికి సంబంధించిన రిపేర్లు కానీ, వాహనాల రిపేర్లు కానీ చేసుకోవటం, కొన్ని రకాల పెండింగ్ వర్క్స్ పనులు పూర్తి చేసుకోవటం అవకాశాలు కనపడుతున్నాయి. రేపటి రోజున ఇంకా చూసుకుంటే మంచి మంచి అవకాశాలు వస్తాయని చెప్పచ్చు. శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తే నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. మానసిక ఆనందం కనపడుతోంది. అతి కష్టం మీద ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కనపడుతున్నాయి. పోటీ పరీక్షల్లో విజయం కనపడుతోంది. విద్యార్థులు విజయం సాధిస్తారు. ప్రతి క్షణము కష్టపడడానికి ప్రయత్నం చేస్తారు. ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కష్టపడాలనే తపన మీకు బాగా ఉంటుంది. అలాగే వస్తువులు, వాహనాలు, గృహాలు కొనుగోలు చేయడానికి చాలా అనుకూలంగా రేపటి రోజు కనపడుతుంది. అలాగే సంపద పట్ల ఆసక్తి పెరుగుతుంది. డబ్బులు మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాలు మంజూరు అవ్వటం కానీ, వ్యాపారం కోసం చేసే రుణాలు మీకు అనుకూలంగా మారటం కానీ కనపడుతోంది. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించి శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు, అలాగే మైత్రి, ఆస్తి వివాదాల పరిష్కారము, అన్యోన్యతలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానం పట్ల, కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పదవి, అధికార యోగ్యతలు కనపడుతున్నాయి. స్త్రీలు పూల మొక్కల పట్ల ఆసక్తి, వంటల పట్ల ఆసక్తి బాగా కనపడుతుందని చెప్పచ్చు. అలాగే మీరు ప్రతిదీ కూడా అందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఇలాంటివి చేయటం వల్ల మిమ్మల్ని అందంగా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార పరంగా విశేష ధనప్రాప్తితో పాటుగా వ్యాపార మార్పుల వలన పెట్టుబడులు అనుకూలిస్తాయి. అలాగే ఈరోజు ఈ రాశి వారు శివ పంచాక్షరి స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.